రెండు వేల పంతొమ్మిదిలో ఒక కుర్రోడు వచ్చాడు, అందరికి ముద్దులు పెట్టాడు, మహిళలకి మూడు హామీలు ఇచ్చి నిండా ముంచినాడు. మీరు మర్చిపోయినారేమో ఆ హామీ, మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా. ఎన్నికల ముందర ఏం చెప్పాడు తల్లి? సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మీ ఓట్లు అడుగుతా అన్నాడు. ఏమ్మా, సంపూర్ణ మద్యపాన నిషేధం చేసినాడా? చేసినాడా? ఈరోజు పరిస్థితి చూస్తే ప్రభుత్వమే షాపులు పెడుతున్నాయి. ప్రభుత్వంలో ఎవరో ఒక ఉద్యోగస్తుడిని తీసుకొచ్చి అక్కడ పెడతారు. ఆ షాప్కి కాపలాగా టీచర్లు పెడుతున్నారు తల్లి. మద్యం తయారు చేసేది సైకో jagan, పేర్లు అంటించేది సైకో jagan, ట్రాన్స్పోర్టేషన్ కూడా చేసేది సైకో jagan. అసలు ఈ కల్తీ మద్యం తాగి వేలాది మంది ఈరోజు చనిపోయే పరిస్థితి మనందరం చూస్తున్నాం. వాస్తవంగా చెప్పాలంటే తెలుగింటి ఆడపడుచుల పసుపు కుంకాలు తెంపే వ్యక్తి ఈ సైకో jagan. ఇంకా రెండో హామీ ఇచ్చాడు తల్లి, నలభై ఐదు సంవత్సరాలు నిండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తా అన్నాడు. ఇచ్చాడా తల్లి పెన్షన్? ఏమా వచ్చిందా పెన్షన్? వచ్చిందా? లేదు.